డ్రగ్స్ అత్యంత ప్రమాదకరమని, వాటి జోలికి వెళ్లి జీవితాలు నాశనం చేసుకోవద్దని ప్రముఖ సినీ నటుడు సుమన్ పిలుపునిచ్చారు. భారతదేశాన్ని నాశనం చేయడానికి కొంతమంది విదేశీయులు డ్రగ్స్ ద్వారా కుట్ర పన్నుతున్నారని, యువత దీన్ని గుర్తించాలని కోరారు. బొబ్బిలి టీబీఆర్ కళ్యాణ మండపంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన సంకల్పం కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, ఒక దశలో నేను కూడా ఇబ్బందులు పడ్డాను. డ్రగ్స్ తీసుకునేవాడినని ఆరోపణలు గుప్పించారు. ఏదో ఒకటి చేసుకోవాలనుకున్నా, కానీ తల్లిదండ్రులు గుర్తొచ్చి నిలబడ్డాను. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సుమన్ చెప్పారు. సింగపూర్లో డ్రగ్స్, మత్తు పదార్థాలకు సంబంధించిన కఠినమైన విధానాలు అమలులో ఉన్నాయి. అవి మన దేశంలో కూడా రావాలని అన్నారు. అనంతరం సంకల్పం టోల్ ఫ్రీ నంబర్ల గోడపత్రికలను ఆవిష్కరించారు. విశాఖ రేంజ్ పరిధిలో గంజాయి సాగును పూర్తిగా నిర్మూలించామని డీఐజీ గోపీనాథ్ పేర్కొన్నారు. డ్రోన్ల సహాయంతో గత ఏడాది తీసుకున్న చర్యలతో తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఎకరాలకు సాగు తగ్గిందని వివరించారు. ఇంతవరకు నలభై మూడు వేల కిలోలు సీజ్ చేసి రెండు వేల మందిని అరెస్టు చేసినట్లు చెప్పారు. యువతకు అవగాహన కల్పించేలా పన్నెండు వేల సదస్సులు ఏర్పాటు చేశామని అన్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే బేబీ నాయన బొబ్బిలి వీణను సుమన్, గోపీనాథ్, ఎస్పీ వకుల్ జిందాల్లకు బహూకరించారు.
గడిచిన ఒక సంవత్సర కాలంలో అటు రాష్ట్రంలో కానీ మన విశాఖపట్నం రేంజ్ పరిధిలో పోలీస్ శాఖ వారి ద్వారా ఈ డ్రగ్స్, అదేవిధంగా గంజా నిర్మూలించడానికి తీసుకున్నటువంటి అనేక రకాలైనటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నేను బ్రీఫ్గా మీకు ఒకసారి వివరిస్తాను.
ఎందుకంటే మహిళల గురించి చెప్తున్నాను, because generally depression, addiction ఇదంతా ఏంటంటే because of failures in life. Not only love can be anything, but how ఎట్లా మీరు how you are going to overtake all that and ఎట్లా మీరు లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ అమ్మాయి హీరోయిన్ చూపిస్తుంది, షీజ్ అన్ ఎగ్జాంపుల్. అలాగే గురుభక్తి ఒకటి మాట చెప్తున్నానండి, జీవితంలో మీరు అందరూ పైకి వెళ్తారు, మీరు మంచి ఉన్నత వెళ్తే తల్లిదండ్రులు మటు మర్చిపోదు, మీ గురువులు అండి. మీ గురువు ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. ఈరోజు నేను ఉన్నానంటే అది మా గురువు ఆశీర్వాదాలు. అంటే గురువులు అంటే నాకు చాలామంది music, I learn music, I learn guitar, I learn veena, martial arts, painting, చాలామంది గురువులు ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదాలు నాకు ఉంది. మా ముఖ్యంగా మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఉన్నాయి. అది ఉన్నంత వరకు, భగవంతుడు ఆర్డర్ ఉన్నంత వరకు నేను ఉంటాను. Because this is my experience I wanted to share.